షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Hello guys, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు నలుగురు అందమైన సింగర్స్ ఉన్నారు. మాట్లాడదాం ఒకసారి. హాయ్, ఒకసారి మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి.
హాయ్ హాయ్, నేను మీ వీణా సింగర్, ఎవరి వాడల్లా ఫేమ్.
హలో అండి అందరికీ, నేను మీ కెమెరా పట్టినడే సింగర్ నిఖిత.
హాయ్ అండి అందరికీ నమస్తే. నేను సింగర్ ముకుంద, ఉరుముల రమ్మంటేనే ఫేమ్.
హాయ్ అండి, నేను మీ సింగర్ శ్రీనిధి.
సో వీళ్ళందరూ కూడా జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు అవార్డ్స్ తీసుకునే వరకు వచ్చారు. చాలా అవార్డ్స్ అందుకుంటూ ఉన్నారనమాట. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఫ్యాషన్ అంటే ఏంటి మీ దృష్టిలో?
ఫ్యాషన్ అంటే అమ్మాయిలకు ఒక డ్రీమ్ అది. ఫ్యాషన్ అనేది వాళ్ళు పోయి పోయి మా ఫోక్ సింగర్లనే అడగాలి మీరు ఫ్యాషన్.
అసలు కాదు, ఫ్యాషన్ షోకి వచ్చారు కదా, ఫ్యాషన్ అంటే మీ దృష్టిలో ఏంటని?
ఇప్పుడు చూసిందే ఫ్యాషన్.
ఇప్పుడు చూసింది ఫ్యాషన్.
అంటే మనల్ని ఎక్స్ప్రెస్ చేయడమే ఫ్యాషన్. అంటే what we feel అది మన అటైర్లో కనిపిస్తుంది కదా, సో that is fashion.
అది ఏది పడితే అది ఎవడో డిజైన్ చేసింది వేసుకోవడం కాదు, మనం కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేసి అది చూపించగలిగితే అదే ఫ్యాషన్ అని చెప్పారు. అద్భుతమైన ఆన్సర్ ఇచ్చారు. జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు ఇక్కడ వరకు వచ్చారు కదా, ఏంటి మీ జర్నీ ఎలా మొదలైంది, ఆ వెనకున్న ఆలోచన ఏంటి, ఇప్పుడు ఈ జర్నీ గురించి షార్ట్గా చెప్పండి.
ముందుగా ఎన్ఐఎఫ్డి వాళ్ళకి thank you so much, మాలాంటి ఫోక్ సింగర్స్ని గుర్తించి అవార్డు ఇచ్చినందుకు. And thank you so much Ramakrishna అన్నకి. మా అందరికీ ఏదున్నా కూడా అన్న ముందుగా మమ్మల్ని నుంచి మాకు ప్రతి దగ్గర పుషప్ చేస్తూ ఉంటాడు, మీరు ఉండాలిరా, మీరు మన బిడ్డలు ఉండాలి అని చెప్పి. Thank you, thank you so much.
Yeah, so మీరేం చెప్తారు?
First of all thank you for N I F D and Ramakrishna అన్న కూడా చాలా thank you so much. Journey అంటే మామూలుగా జీరో నుండే స్టార్ట్ అవుతుంది ఎవరైనా కూడా. ఇక్కడ దాకా రావాలి అని అంటే చాలా కష్టం ఉంటుంది.
అన్నీ దాటుకుని వచ్చారు ఈవిడ, మీరు చెప్పండి.
సో జర్నీ అంటే ఆ, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళు లేకపోతే మేము లేము. ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much.
ఈవిడ సోషల్ మీడియాలో ఒక హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఎక్స్ట్రా, ఈవిడ ఒక్కసారి పడేశారు వ్యూవర్స్ అందరినీ. మీరేం చెప్తారు? మీకు ఆన్సర్ మిగలలేదా?
అంతే, అన్- ఆ, అందరం జీరో నుంచి స్టార్ట్ అయిన వాళ్ళమే. సో అందరి సపోర్ట్ వల్ల ఈ స్టేజ్ వరకు వచ్చాము.
మేము పాటలు పాడమంటే వంద పాటలు పాడతాం స్టేజ్
పాడతాం కదా.
ఇదేదో బాగుంది కదా.
పైన, కానీ మాట్లాడమంటే మాట్లాడలేము.
సో ఎస్పెషల్లీ మీ మిమ్మల్ని మెచ్చుకోదగ్గింది ఏంటంటే మీరు మన రీజన్ యొక్క మన మన స్థానిక కల్చర్ని ప్రమోట్ చేస్తున్నారు. I mean మన కల్చర్ని బయట వాడు విన్నా కూడా, ఈవెన్ వేరే దేశాల వాళ్ళు విన్నా కూడా ఈ పాటల్ని గొప్పగా వింటున్నారు. సో ఆ విషయంలో మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పాడండి నిజంగా.
షూర్. ఎవ్వారి వాడల్లా కెళ్ళిన్నవే బామ, ఎవ్వారి వాడల్లా కెళ్ళిన్నవే బామ, రోట్ల వడ్లు పోసి రోకల్ల దంచబెట్టి సాటాల సెరుగబెట్టి మోటాల గోడబెట్టి జల్లేడ జాడల్లా కెళ్ళిన్నరో నేను, జల్లేడ జాడల్లా కెళ్ళిన్నరో నేను. Thank you so much audience. Hundred million views వచ్చినాయి ఈ పాటకి. Thank you.
కెమెరా పట్టినడే సీమ దసరసినోడు, ఎవ్వరిని తీస్తున్నడే సీమ దసరసినోడు. కెమెరా పట్టినడే సీమ దసరసినోడు, ఎవ్వరిని తీస్తున్నడే సీమ దసరసినోడు. నా ఫోటో తీస్తున్నడే సీమ దసరసినోడు, నాతోనే ఉంటన్నడే సీమ దసరసినోడు, సీమ దసరసినోడు, సీమ దసరసినోడు. Thank you so much.
Camera ఉన్న వాళ్ళందరూ ఈ రీల్స్ చేసేసారు అప్పట్లో, మీరు కూడా పాడండి.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే, ఓ బావో సూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుక పొమ్మంటినే, గాలి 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 ఒరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా. Thank you.
Super super.
ఏందే ఏమే అంటాడేవని పెళ్ళాన్నే నేనైనట్టు, వాడు ఏందే ఏమే అంటాడేవని పెళ్ళాన్నే నేనైనట్టు, అయినా కోపం రాదేందేవని మాయల్లోనే వడ్డట్టు, జిల్లేలమ్మ జిట్ట వాని మనసు తేనె బుట్ట, ఓ జిల్లేలమ్మ జిట్ట వాడు లేకపోతే ఎట్టా, జిల్లేలమ్మ జిట్ట వాని మనసు తేనె బుట్ట, జిల్లేలమ్మ జిట్ట వాడు లేకపోతే ఎట్టా.
Super super. నిజంగా అంటే మన మట్టిలో పుట్టిన మాణిక్యాలు అనమాట వీళ్ళందరూ. సో వీళ్ళందరినీ మనం గౌరవించుకోవడం మన మనకి గర్వకారణం. ఈరోజు వీళ్ళని గౌరవించుకున్నారు ఇక్కడ, మనందరం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో మీకు ఇలాంటి అవార్డ్స్ ఎన్నో రావాలి, మీరు జీవితంలో చాలా గొప్ప స్థాయికి వెళ్ళాలి. మన ప్రాంతీయత, I mean మన ప్రాంతం యొక్క గొప్పతనం మన ఫోక్ సింగ్ ఫోక్ సాంగ్స్ ద్వారా బయట దేశాలకు కూడా వ్యాపి వ్యాప్తి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much మీ అందరి విలువైన సమయాన్ని ఇచ్చినందుకు.
Thank you.
Thank you. Thank
Thank you.
Thank you.
Bullet బండి బాట ఎలా ఊపిందో తెలుసు కదా. అసలు దానిలో ఎంత పెట్రోల్ కొట్టించారో, ట్యాంక్ ఎంత ట్యాంక్ ఫుల్ చేయించారో తెలియదు, కానీ అది మాత్రం ఇంకా ట్రావెల్ అవుతూనే ఉంది సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఎక్కడ పడితే అక్కడ. సో ఒకసారి నిరుపమ్ పటేల్ గారు ఉన్నారు, మాట్లాడదాం ఒకసారి. మ్యామ్ ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. So first of all fashion అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
ఫ్యాషన్ అనగానే the glamour, glitter and of course the stunning collection. Yes.
నేను మాకైతే బుల్లెట్ బండి గుర్తొస్తూ ఉంటుంది అబ్బాయిలందరికీ కూడా.
<laughs> ఓకే.
యా, సో ఎక్స్పెక్ట్ చేసారా ఆ సాంగ్ అంత పెద్ద హిట్ అవుద్ది, I mean ఇంతమంది దాని గురించి మాట్లాడుకుంటారు, ఇంకా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటుందని అప్పుడు ఎక్స్పెక్ట్ చేశారా మేకింగ్ టైంలో?
అంటే సాంగ్స్ లిరిక్స్ నచ్చినాయి కాబట్టే ఆహ్, చాలా టచ్ అయ్యాయి. ఆబ్వియస్లీ అందరికి టచ్ అవుతాయి, విమెన్ అందరికి. సో టచ్ అయింది అండ్ చేయాలనుకున్నాను, చేసేసాను. ఆహ్, అందరికి నచ్చుతుంది అనుకున్నాను. బట్ బై గాడ్స్ గ్రేస్ అంత వైరల్ అయింది. అది ఎక్స్పెక్ట్ చేయలేదు. But thanks everyone.
ఒక ఒక పక్క ఒక పక్క అది, ఇంకొక పక్క ఏమో అదే మీ కూతురు యొక్క ఆనందం, ఆమె glorious Miss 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 India గెలిచారు.
Yeah! Yes.
ఎలా అండి అసలు అది?
Yeah!
It's it was pageant conducted by private company అండి. సో వాళ్ళ షోలో సమ్మర్లో జరిగింది అది, లాస్ట్ సమ్మర్ ఏప్రిల్లో. So I'm happy that she won the title. Yes.
Yeah, so next ఏంటి? నెక్స్ట్ మీ ప్రొడక్షన్స్ నుంచి ఏం రాబోతున్నాయి?
సినిమా అనుకోవచ్చు.
సినిమా, సిల్వర్ స్క్రీన్ ఈసారి.
ఎస్.
యా, బ్లూ ర్యాబిట్ ఎంటర్టైన్మెంట్స్ నుంచి వస్తుంది.
ఎస్.
ఓకే, ఏమన్నా కాస్ట్ ఏమన్నా లీక్ చేసే ఛాన్స్ ఉందా?
ఎందుకు, మీకు కావాలా? చూద్దాం. No, not yet, we're still in talks.
But exciting అనిపించిందండి. But మేము మేము చాలా ఎగర్లీ వెయిట్ చేస్తున్నాం. మీరు ఇలాగే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, మీ బుల్లెట్ బండి ఆగకుండా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అండి.
Thank you too, thank you.
So for ముందు ఇంకోటి అడుగుతున్నాను. సో మీ మీ అంటే మీ డాటర్ కలెక్షన్ వేరే ఉంటుంది, మీ కలెక్షన్ విషయానికి వస్తే ఎక్కువగా వార్డ్రోబ్లో కనిపించేవి ఏంటి, ఏ colour?
Colours, blue is my favourite. Saris ఉంటాయి అండ్ పాపకి వెస్ట్రన్ అంటే ఇష్టం. So we also go for Indo western also. But here collection చూసాక ప్యాటర్న్స్ ఇలా ఇంత ఉంటాయా అనేసి అనిపించింది. It's really mesmerizing show.
So fashion అనగానే మీకు గుర్తొచ్చే యాక్టర్ ఎవరు, యాక్ట్రెస్ ఎవరు?
ఫ్యాషన్ అనగానే ఇన్ తెలుగు ఇండస్ట్రీ అంటున్నారా ఆర్ నాకు I like Deepika Padukone actually. And in Telugu fashion I all see Telugu ఇండస్ట్రీలో అందరినీ నేను ఒక బబ్లీ you know cute అమ్మాయిలా చూస్తాను, not as fashion models. So Bollywood గుర్తొస్తుంది నాకు ఫ్యాషన్ అంటే.
Actor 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 male male
Honestly. Male, I like Aditya Roy Kapur and I like Sidharth Malhotra. Yes.
మంచి మంచి హ్యాండ్సమ్ హీరోస్ పేర్లు చెప్పేశారు. <laughs> I wish మీరు వాళ్ళతో కూడా డైరెక్ట్ వాళ్ళతో కూడా ప్రొడ్యూస్ చేసి సినిమాలు తీయాలని, మీరు అంత సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ma'am. Thank you so much for your valuable time.
Thank you so much. Yeah, right.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.